ఈరోజు వీడియోలో మీకు వాక్ సిద్ధి మంత్రం గురించి తెలియజేస్తాను. ఈ వాక్ సిద్ధి మంత్రం అంటే మీకు తెలియదేం కాదు. ఈ వాక్ సిద్ధి మంత్రం అంటే మీరు ఏమైతే చెబుతారో అది జరిగే మంత్రం అన్నమాట. అది వాక్ సిద్ధి అంటారు. ఎవరైనా సరే మీకు ఇంట్రెస్ట్గా ఉంది, మేము సాధన చేసి ఈ యొక్క వాక్ సిద్ధిని మేము మంత్రశక్తిని పొందగలం అనుకుంటున్న వాళ్ళు ఈ యొక్క సాధన చేసి మీరు ఈ యొక్క వాక్ సిద్ధి మంత్రాన్ని మీరు పొందవచ్చు. అయితే ఈ సాధన అనేది కొద్దిగా కష్టంగానే ఉంటుంది. మీరు చేయగలము అనుకున్న వాళ్ళు చేయండి, లేదనుకున్న వాళ్ళు మీరు ఎన్నో మంత్రాలు అనేవి మన వీడియోలో ఉన్నాయి. దాని ప్రకారం మీరు మీకు ఇష్టం వచ్చిన మంత్రాన్ని ఒక మంత్రాన్ని మీరు సాధన చేసుకోండి. అయితే ఈ యొక్క వాక్సిద్ధి మంత్రం అనేది మీరు ఏ విధంగా సాధన చేయాలి అంటే, ఇది యొక్క వాక్సిద్ధి మంత్రం వచ్చేసి ఇది సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి యొక్క మంత్రం అన్నమాట. ఈ యొక్క పరమేశ్వరుడి మంత్రాన్ని మీకు ఈరోజు నేను తెలియజేయబోతున్నాను. ఈ సాధన అనేది స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా చేయవచ్చు. వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు అనేవి, ఎటువంటి ఇబ్బందులు అనేవి జరగవన్నమాట. ఇది అయితే ఈ యొక్క సాధన చేయడానికి మీకు వచ్చేసి శివలింగం అనేది కంపల్సరీ కావాల్సి ఉంటుంది. అది చిన్నది కావాలి, పెద్దది కాదు. శివలింగం అనేది ఒక 2 అంగుళాలు 2 అంగుళాలు ఉండే శివలింగం అనేది కావాలి. శివలింగాన్ని మీ ముందు పెట్టుకొని ఆ లింగం ఎదురుగా మీరు కూర్చొని ఈ యొక్క సాధన అనేది మీరు చేయవలసి ఉంటుందన్నమాట. ఆ విధంగా చేస్తేనే ఈ యొక్క వాక్సిద్ధి మంత్రం అనేది మీకు ఫలించిద్ది. ఒకవేళ మీకు గురు ద్వారా కానీ మీకు గురువు ఉంటే గురు ద్వారా ఈ యొక్క మంత్రాన్ని మీరు స్వీకరించి మీరు చేయండి. మీకు 100కు 100% అనేది దీంట్లో ఫలితం అనేది దక్కింది. ఈ యొక్క సాధన అనేది ఏ విధంగా చేయాలంటే, ఈ యొక్క శివలింగాన్ని మీ ముందు పెట్టుకొని మీరు యథావిధిగా పూజ ఏ విధంగా అయితే చేస్తారో అదే విధంగా పూజ చేసి ఆ యొక్క శివలింగానికి మీరు మీ సొంతగా మీ చేతులతో వండిన నైవేద్యం అనేది ఏదో ఒకటి పెట్టవచ్చు. పాయసం కానీ పొంగల్ కానీ ఏదో ఒకటి పెట్టాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీకు కింద ఆసనానికి ఏదైనా ఒక చాపను కానీ లేకపోతే దర్పతో తయారైన ఒక చాపను మీరు కింద ఆసనానికి వేసుకోండి. వేసుకున్న తర్వాత మీ పూజ ఏ విధంగా అయితే చేస్తారో అదే విధంగా ఈ యొక్క మంత్ర సాధన చేయాలి. అయితే ఈ యొక్క సాధన చేయడానికి మీకు రుద్రాక్ష మాల అనేది ఒకటి కావాల్సి ఉంటుంది. ఆ రుద్రాక్ష మాల తీసుకొని మీరు ఏం చేస్తారంటే, మీరు ఈ యొక్క మంత్రాన్ని మీరు ఈ ఎడమ చేతితో రుద్రాక్ష మాల తీసుకోవాలి. మీ కుడి చేతిని తలపైన పెట్టుకోవాలి. ఈ ఎడమ చేతితో ఈ యొక్క మంత్రాన్ని చదువుతూ మీరు కుడి చెయ్యి అనేది మీ తలపైన పెట్టుకుని ఈ యొక్క జపం అనేది చేయవలసి ఉంటుంది. ఆ విధంగా మీరు చేసినట్లయితే మీకు మంత్రసిద్ధి అనేది ఫలించింది అన్నమాట. ఆ తర్వాత మీకు వాక్ సిద్ధి అనేది ఏర్పడి మీరు ఏ చెబితే అది జరగటం అనేది జరిగిద్ది అన్నమాట. అయితే ఈ యొక్క మంత్రం అనేది ఎన్నిసార్లు చదవాలి అనుకుంటే 6913 సార్లు జపం చేయాలన్నమాట. రోజుకి ఒక్క రోజుకి 6913 సార్లు జప సంఖ్య ఇది. ఆ జప సంఖ్య అనేది మీరు ఎడమ చేతితో మాల పట్టుకోవాలి, కుడి చేయిని తల మీద పెట్టుకోవాలి. పెట్టుకొని మీరు ఈ యొక్క మంత్రం అనేది మీరు జపం చేయాలన్నమాట. ఈ విధంగా మీరు ఎంత జప సంఖ్య చేయాలంటే 1,50,000 సార్లు జప సంఖ్య అనేది చేయవలసి ఉంటుంది. అప్పుడు మీరు 1,50,000 అంటే రోజుకి 6,000 అంటే 16 66,000 వచ్చింది. కాబట్టి మీరు ఈ విధంగా చూసుకొని ఒక 20 రోజులు 22 రోజుల్లో మీకు ఈ యొక్క జప సంఖ్య అనేది మీకు పూర్తి అయిపోయింది. మీరు ఎవరైతే చేయాలి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఈ యొక్క సాధన అనేది నేను చెప్పిన ప్రకారం చేసుకోండి. మీకు వాక్ సిద్ధి అనేది ఫలించిద్ది అన్నమాట. అయితే కంపల్సరీగా కుడి చెయ్యి అనేది మీకు తలపైన ఉండాలి. ఎడమ చేత్తో మీరు రుద్రాక్ష మాల పట్టుకుని మీరు జపం చేస్తూ ఆ రుద్రాక్ష మాలని లెక్క పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా మీరు రోజుకు వచ్చేసి 6,913 సార్లు ఈ యొక్క వాక్సిద్ధి మంత్రాన్ని మీరు చదవలసి ఉంటుంది. ఏదైనా సరే ఊరక రావాలంటే రాదు, దానికి ఒక శక్తి అనేది ఉండిద్ది, దానికి ఒక పవర్ అనేది ఉండిద్ది. దాన్ని పొందాలంటే ఆ యొక్క జప సంఖ్య అనేది మనం కంపల్సరీ చేయవలసి ఉంటుంది. ఆ విధంగా చేస్తే దాని శక్తి, దాని ఫలితం అనేది మనకి వచ్చింది అన్నమాట. అయితే ఆ యొక్క మంత్రం వచ్చేసి నేను వీడియో పైన ఇస్తాను. అక్కడ నుండి మీరు మంత్రాన్ని సేకరించుకొని నేను చెప్పిన ప్రకారం అనేది మీరు కంపల్సరీ చేసుకోండి. ఒకసారి వీడియో అర్థం కాకపోతే 1-2 సార్లు చూసి ఈ యొక్క వాక్సిద్ధి మంత్రం అనేది మీరు మేము చేయగలం అనుకున్న వాళ్ళు చేయండి. మీకు వాక్సిద్ధి అనేది మీరు ఆ మంత్ర జప సంఖ్య పూర్తి అయిపోయిన తర్వాత మీరు ఎవరికైనా సరే ఒక బ్రాహ్మణికి మీరు భోజనం పెట్టండి. ఆ బ్రాహ్మణికి భోజనం పెట్టడం అంటే మీరు ఎవరైనా సరే ఒక బ్రాహ్మణికి మీరు భోజనం పెట్టినట్లయితే ఆ పూర్తి ఫలితం అనేది మీకు ఫలించింది. అప్పుడు నుండి మీకు మీ వాక్సిద్ధి అనేది ఏర్పడిద్ది అన్నమాట. ఈ విధంగా చేసి మీరు ఈ యొక్క వాక్సిద్ధి మంత్రాన్ని మీరు పొందండి. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.